ఈ రాష్ట్రంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం అన్యాయాలని, ముఖ్యంగా మహిళలపై జరుగుతున్న హత్యలు, అఘాయిత్యాలు, దాడుల గురించి ఎంత ఘోరమైన పరిస్థితి ఉందంటే చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో నడుస్తుంది. తన్మయి గురించి కావచ్చు, అలాగే ఏడుగురాలపల్లి అమ్మాయి 14 ఏళ్ళ బాలికపై జరిగిన అఘాయిత్యం, అలాగే అమ్మాయి ఈరోజు డెలివరీ అయ్యింది, కనీసం ఎలాంటి స్థితిగతులు ఉన్నాయి కూడా ఈరోజు తెలియని దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో జరుగుతూ ఉంది. ఈరోజు మహిళా కమిషనర్ గారు కూడా వచ్చారు. ఇప్పుడు ఒకటోసారి కాదండి, రెండోసారి కూడా వచ్చారు. కనీసం ఆ మహిళకి, ఆ అమ్మాయికి ఏం న్యాయం జరిగిందని కూడా ఇంతవరకు వాళ్ళ కుటుంబానికి ఏం న్యాయం చేశారని కూడా తెలియదు. కాబట్టి మరొకసారి మేము ఆమెను కలిసి మహిళకి, అమ్మాయికి, ముఖ్యంగా తన్మయి వాళ్ళ కుటుంబానికి, అమ్మాయికి జరిగిన హత్య గురించి, తర్వాత ఏడుగురాలపల్లిలో జరిగిన ఆ బాలికకి జన్మిన అబ్బాయికి కూడా ఏ విధంగా న్యాయం చేస్తారు, ఏ విధంగా ఈరోజు ఈ కుటుంబం ప్రభుత్వం వ్యవహరిస్తుందని మేము ప్రశ్నించడం జరిగింది. కాబట్టి దయచేసి మేడం గారు, ఆ అమ్మాయికి కనీసం కూటమి ప్రభుత్వం అన్నా న్యాయం చేయలేదు, మీరన్నా ఆ అమ్మాయి పట్ల దయుంచి మీరు ఆ అమ్మాయికి న్యాయం చేయాలని.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎస్సీ బాలిక పైన అత్యాచారాలు జరిగిండే విషయం గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మహిళా కమిషనర్కి. మేము వాళ్ళు కూడా సానుకూలంగా మాకు చేస్తాము, వాళ్ళకి ఆలోచన మంచి ఆలోచనతో చదువు మరి వాళ్ళకి ముందుకు తీసుకెళ్తామని అనడం జరిగింది. అంటే మహిళలు ఈరోజు బాలికలు మహిళల పైన ఎక్కువ అత్యాచారాలు, హత్యలు, అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అంటే టీడీపీ ప్రభుత్వం పట్టించుకుని పాపన పోలేదు. పెద్ద ఎత్తున మహిళలకి మంచిగా చేయాలని, మహిళల్ని పట్టించుకోవాలని, ఓటు బ్యాంకు వాడుకోవడమే కాదు, మహిళలను కూడా పట్టించుకొని మహిళలకి ఏం కావాలో, అవసరం ఏముంది అని చెప్పేసి మహిళల అవసరాలను కూడా పట్టించుకోవాలని చెప్పేసి సంక్షేమ పథకాలు కూడా అందించాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా
రాష్ట్రంలో జరుగుతున్న మహిళలకి ఇక్కడ కమిషనర్ వచ్చారు. మేము వినతి పత్రం ఇచ్చేకపోయింటే ఆమె ఏమీ పట్టించుకోకుండా కానీ మాకు తెలిసిపోతుంది. ఏడుగురాల పల్లెలో ఒక బాలికపై అత్యాచారాలు చేసినారు. ఆ తమ్మయ్య అని ఆ పాప కానీ న్యాయం చేయలేదు. మేము ఎంత చేసినా కానీ ఈ కూటమి ప్రభుత్వము ఏమీ చేయకోకుంది. దయచేసి ఆ పాపకి న్యాయం చేయాల వాళ్ళిద్దరు కానీ మేము.